మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను సాధించుకున్న హీరోలు ఎంతమంది ఉన్నా కూడా చిరంజీవికి ఉన్న క్రేజ్ చాలా గొప్పదనే చెప్పాలి. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు గాని, ఆయన సాధించుకున్న క్రేజ్ గాని అలాంటిది. ఇక ఇలాంటి క్రమంలోనే ఇప్పటికీ కూడా ఆయన చేస్తున్న వరుస సినిమాలో మంచి విజయాలను అందుకోవడమే కాకుండా ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటున్నాయి. ఇక ఇప్పటికి కూడా ఆయన సోలో హీరోగా చేస్తూ తనకంటూ భారీ మార్కెట్ ను ఏర్పాటు చేసుకుంటున్నాడు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇలాంటి క్రమంలోనే చిరంజీవి ఒకప్పుడు చేసిన సూపర్ హిట్ సినిమాల వల్లే ఆయన మెగాస్టార్ గా ఎదిగిన విషయానికి మనకు తెలిసిందే. అయితే కోడి రామకృష్ణ డైరెక్షన్ లో చిరంజీవి చేసిన రిక్షావోడు సినిమా మాత్రం భారీ అంచనాలతో వచ్చి డిజాస్టర్ గా మిగిలింది. ఇక ఈ సినిమా ఫ్లాప్ అవ్వడానికి కారణం ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ముఖ్యంగా ఈ సినిమా ఫ్లాప్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో వచ్చే సీన్స్ అనే చెప్పాలి. ముఖ్యంగా ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే సీన్ ఏది కూడా ఈ సినిమాని పెద్దగా ఎంగేజింగ్ గా తీసుకెళ్లలేకపోయాయి. దానివల్ల ఈ సినిమా అనేది అంత ఇంపాక్ట్ ను క్రియేట్ చేయలేకపోయింది. అలా కాకుండా ఒక చిరంజీవి ఉండి సినిమా మొత్తాన్ని ఆయన మీదనే నడిపిస్తే బాగుండేదని పలువురు విమర్శకులు సైతం అప్పట్లో ఈ సినిమాల మీద పలు విమర్శలు అయితే చేశారు. ఇక మొత్తానికైతే చిరంజీవి ఖాతాలో ఒక భారీ ఫ్లాప్ వచ్చి పడిందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.